హాయ్ అండి, good morning, welcome to Kamalakar home. మీరు బాగున్నారని అనుకుంటున్నాం, మేమైతే ఇక్కడ బాగున్నాం. ఏడున్నారని చూస్తుర్రా? అయితే మా పెద్దనాయన వాళ్ళ ఇంటికి వచ్చిన, అందరం కలిసి వచ్చినాము. కానీ ఈరోజు ఏం జరుగుతుందో చూపిస్తా. మా అక్కకైతే తప్పుతుందా అండి, ఏడిపోయినా ఒకటే ఉంటుంది. ఒకసారి చూపిస్తే ఏం చేస్తుందో. Let's go. బాదం చెట్టు అయితే స్టార్టింగ్లో చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయింది. బా మస్తు చేంజ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇదైతే ఏం చేస్తుందో చూద్దాం. మా మమ్మీ నైట్ వేసుకొని ఉంది. క్లాస్ చేసుకుంటుంది. ఇక్కడ ఫోను డబ్బా. ఇది ఇప్పటికైతే. ఇప్పుడు మనం కిందకి పోదాం, మళ్ళీ దీనికి డిస్టర్బెన్స్ అవుతుంది. పెద్దమ్మ వాళ్ళైతే ఇప్పుడు టిఫిన్ చేస్తారు. పెద్దమ్మ
ఇంటికాడ నువ్వు వీడియో తీస్తే ఎవరన్నా చూసి నవ్వుకుంటారా?
ఎందుకు నవ్వుతారు?
పచ్చడి అయింది, పల్లి పచ్చడి.
ఇంకా
ఇంకా నువ్వు చెప్పు.
వడలా?
అదే నీకు తెలివి ఉందా లేదా అని అడుగుతున్నా. ఓడలు మా సృజన నన్ను లేపితే బెటర్ కదా.
అన్న వండుకొని పండుకొని బర్త్డే బాయ్.
లేపోరా, పని ఉంది.
కాదు లేపు, బర్త్డే బాయ్ కాబట్టి తొందర లేయాలి.
కాదు, పని ఉంది, లేపోరా.
పెద్దనా అన్న అన్నా లేనంట లే. ఓ అన్న, పెద్దమ్మ వాళ్ళు పిలుస్తారు, వస్తున్నావా? ఆ? తర్వాత వస్తావా? సరే కొద్దిసేపు పండుకో, పని ఉందంట. తర్వాత వస్తాడంట అన్న. లేపినా కానీ కొద్దిసేపు అయినాక వస్తా అన్నాడు.
సరే సరే, అప్పటి వరకు టిఫిన్ చేసేసి. అమలక్క ఏం చేస్తుంది?
పైకి పోయేసి వచ్చిన, ఇంకా కాలే, ఇంకా ఉంది దాన్ని.
సరే సరే.
ఈరోజు స్పెషల్ మా పెద్దమ్మ గారెలు చేస్తుంది.
మంచిగా లేమే, గలీజ్ ఉన్నావు, ఈ మాత్రం చూయించుకో.
<laughs> మా పెద్దమ్మ యూనివర్సల్ బ్యూటీ. హాయ్ చెప్పు పెద్దమ్మ.
ఇదో పిక్చర్ నా బిడ్డ.
హాయ్.
గారెలు చేస్తుంది మా ఫేవరెట్ అని. బర్త్డే బాయ్ ఏం చేస్తున్నాడు? Birthday boy
లేచిండావే అన్న?
ఇప్పుడే లేచిండు.
కొద్దిసేపు అయితే బర్త్డే బాయ్ నేను చంపుతాడు.
వీడైతే సిగ్గే లేదు.
నాకెందుకు ఉంటుంది? నాకు కొడతాడా?
హాయ్ అన్న, many more happy returns of the day. నేనే మా birthday boy.
Thank you, thank you.
ఎందుకు ఉండాలి?
ఇప్పుడు లేచిన టైం ఎంత అవుతుంది?
11:30.
ఆ?
11:30.
కొంచెం కూడా సిగ్గులేదు, బర్త్డే రోజు కూడా లేట్ లేచిండు. అయినా నడుస్తుందిలే, బర్త్డే కదా, ఎంజాయ్.
అన్నా.
తిట్టకూడదు అట్లా.
అబ్బా.
బర్త్డే రోజు ఎవరు తిట్టకూడదు.
ఆహా, సర్లే, ఎంజాయ్. ఇది మా ఇంట్లో ఇట్లయితుంది. ఇంకా మా అమ్మ చూద్దాం.
ఎప్పుడో చూపించినాక.
నేను చూపించలే కదా, నేను చూడలే. హో, మా అమ్మ ఈడ పని చేస్తుంది, పని మంత్రాలు.
సిగ్గులేదు, నేనేం లేదు, పని ఆమె వచ్చి తోముతుంది. ఈ చిన్న చిన్నవి మేము చేసుకుంటున్నాం.
చేసుకో చేసుకో, ఎంజాయ్.
అవును, నీది అయిపోయిందా క్లాసు?
హా, ఇప్పుడే అయిపోయింది.
సాయికి రాలే ఇంకా?
అది ఇప్పుడే బస్ స్టాండ్లో దిగిందంట, వస్తుంది.
బస్సుకు వస్తుందా?
అవును మరి, లేకపోతే?
బాగా అట్నే కావాలి.
మరి ఇంకెట్లా వస్తుంది?
అది ఇంకోలాగా వస్తా అని చెప్పింది నాకు.
పెద్దమ్మ, సాయక్క వస్తుంది, ఆకలి అవుతుందంట దానికి.
రాగానే ముందర
చల్లన్నం మస్తు ఉంది, ఏం తెలుసు?
మనకేమో ఇదే, దానికేమో చల్లన్నమా. ఏడుస్తుంది.
బాబు.
ఏడుస్తుంది పెద్దమ్మ పాపం. ఇందాకనే బస్ స్టాండ్లో దిగిందంట, వస్తున్నా ఏమన్నా.
ఆన్నా ఈయన?
ఈడ వేడివేడిగా ఏమైనా చేసిర్రా అని ఆకలి అవుతుంది అంట.
చెప్పినాం కదా, చల్లన్నం వేడి వేడి వద్దు, చల్లగా ఉండాలి.
కట్టుకోమని అందరు కూర్చొని తింటే బాగుంటుంది.
అందరికి ఒకటేసారి అయితే అయిపోతుంది.
ఓకే, చెప్తా. దొంగ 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 వచ్చింది. ఏ సలాం వాలేకుమ్. వాలేకుమ్ సలాం. నడు, ఏం కాలేదంట.
కలాం.
ఫుడ్ ఏం కాలేదు నీకు. నిన్నటి పప్పు అన్నం ఉందంట. అబ్బా పెద్దమ్మ, చూసినావా పెద్దమ్మ? ఆర్డర్ పెట్టుకుంటుందంట పెద్దమ్మ ఈమె.
పుట్టినరోజు శుభాకాంక్షలు. చల్లగా పడుతుంది.
లేంగా నిన్న అడిగిండు సాయి, సాయి రాలే అని. మమ్మీ వచ్చిందే.
Welcome to Sudarshan home madam.
ఏ బట్టలు ఉతుకుతున్నారా చెప్పండి, వేసేస్తా. బాగా తింటబే. అదే మరి, నీ పని నువ్వు చేయాలి, మా పని మేము చేయాలి. ఏ బాగా నాకు వేసి చేయాల్సిన వేసేస్తా పాటు వచ్చి దానికి ఇంత కష్టపడుతున్నా. వేసేస్తా, ఇప్పుడే వేస్తా, ఇప్పుడే వేస్తా. బట్టలు కాదు, మేము హాల్ క్లీనింగ్ చేసుకున్నాం అనమాట. కిచెన్ క్లీనింగ్ నీదన్నమాట. ఓ no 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 no.
నేను జస్ట్ దేకిఫైయింగ్ అనమాట.
నిన్ననే చెప్పింది అమ్మ, అమ్ములు సాయి పైకి ఎక్కి ఏం చేస్తాను?
సాయి, నాకు ఏమైనా తీసుకొచ్చినావా సాయి?
కాళ్ళు చేతులు తెచ్చింది.
ఏ నువ్వు ఊకో, తప్ప ఏమంటున్నావు? ఏ నాకు తెచ్చింది. ఏ లేడీస్ది.
Ladies, ladies.
Scarf ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
సాయి చెప్పిన రేపు కూడా ఉంటాను నేను.
ఇంటికాడ గోష్ ఇంకా పో, అవసరం లేదు. ఆ నోటీస్ టైం అని చెప్పి ఇస్తాడు నాకు. నోటీస్ టైం అని చెప్పి ఇస్తాడు.
నువ్వు బయటికి వచ్చి మాట్లాడు పెద్దనానా.
ఎల్లుండి పోతా, ఎల్లుండి పొద్దున పోతా. ఏ వద్దు కాదు నాకు కాదు.
మొత్తం వీడియోలు బాత్రూంలో పోయినాయి తీపోరి.
ఇప్పుడు మరి ఇప్పుడు కూడా అంతే ఉంచుదామా చెంపను?
అదే కట్ చేద్దునా అంటున్నా.
కట్ చేయి.
కట్ చేద్దునా నాన్న?
దా అప్పటి నుంచి ఇంకో మా అమ్మ ఈడ అందంగా సర్దిందంట. ఊకే వీడియోది వీడియోది అని చంపుతుంది. ఇవన్నీ కడిగింది మా అమ్మని. కడగడం అంటే బర్ర బర్ర గీకడం కాదు, నీళ్ళలో కడిగింది అంతే.
సౌండ్ తక్కువ పెట్టు. ఏంది?
సాయక్కనేమో సరిగా మా పాకు పంపిస్తారు.
అవును, నిన్ను
నన్ను ఎట్లా పంపిస్తారు?
చాలా వై తెస్తున్నావు. ఏమో టీవీ పిచ్చిది. ఏయ్ తిందురు రండిరా బాబు.
మన ఇంట్లో టీవీ ఛానల్స్ ఎన్ని వస్తాయమ్మా? వీడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా చూడాలి. వచ్చినప్పుడల్లా పెద్దనాన్న ఒక సీరియల్ అలవాటు చేస్తాడు. అది ఇంటికి పోయినాక యూట్యూబ్లో ఎత్తుక్కోలేక సావాలి. కానీ ఈ మధ్య పెద్దనాన్న తగ్గించేసిండు.
అక్కి ఏయ్ ఆ ఫోన్ పక్కకు పెట్టిరా. మీరు ఇక్కడికి వచ్చి చేసే పని ఇది.
This not a phone, this tablet.
అవును ట్యాబ్లెటా?
పెద్దమ్మా ఈ ఛానల్ నెంబర్ ఎంతనే?
నీ పీక నొప్పి వస్తుంది.
పెద్దనా ఎట్లున్నాయి చెప్పు గారెలు?
బాగానే ఉంది.
పెద్ద నిమిషం మాకు పెట్టు. సూపర్ ఉన్నాయంటే పెద్దమ్మా, సూపర్ సూపర్. సాయికి మాత్రం తెల్లన్నమే పెట్టాలి పెద్దమ్మ, లేట్ వచ్చింది అది.
ఇప్పుడు నేను తెచ్చుకుంటా, మీరైతే పెట్టుకోరు.
పెట్టినా కదా ఇంకా అందరికి.
సరిపోయింది కదా.
వాళ్ళు నీకు నాకు ప్లేట్ కావాలి.
మా అమ్మలు మాకు పెడుతుర్రు. తున్నపోతుగాడు వీడికి వచ్చినట్టు ఆ ట్యాబ్ పట్టుకుంటాడు, గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంటాడు. మేము మూవీ చూస్తున్నాం.
పనులు పని చేస్తలేవు నువ్వు.
రాత్రిపూట మా పెద్దమ్మ జొన్న రొట్టెలు తీసుకురమ్మన్నది. అయితే నేను మా సాయి ఇద్దరం వచ్చినాం జొన్న రొట్టెలు తీసుకెళ్ళడానికి. తీసుకొని ఏవో కూరగాయలు తీసుకురమ్మన్నదంట, అవి తీసుకొని వెళ్తాం.
లేదంటే వీడియో తీస్తున్నా. జొన్న రొట్టెలు తీసుకున్నాం, ఇప్పుడు కూరగాయలు తీసుకోవడానికి వెళ్తున్నాం. ఈడనేనా సాయిలే ముందుకా? ఈడనేనా ముందుకా? చలోప్ప. సాయి తీసుకుంటుంది కూరగాయలు. కూరగాయలు తీసేసుకున్నాం, ఇప్పుడు ఇంటికి పోతున్నాం. ఎస్, ఇంటికి పోయి రెస్ట్ తీసుకొని రేపు చాలా ప్లాన్స్ ఉన్నాయి, ఏమేమో అనుకున్నాం, అవి అయితే కావో తెలీదు. ఫస్ట్ అయితే ఈరోజు ఇవి ఇంటికి తీసుకెళ్ళి ఈ రొట్టెల్ని తినాలి. <laughs>